కాఫీ ఇస్తున్నావు లేదా కాఫీ అయ్యా బాబో చేయము నువ్వా తల్లి పొద్దున్నే మొదలెట్టావా బ్యూటీ చెట్కాలో నా మొహం మీద కాస్త కాఫీ చుక్కలు పోయివే కాఫీ భలే ఛాన్స్ లే ఏమిటే పొద్దు నుంచి కాఫీ కాఫీ అని కాకిలా అరుస్తుంటే ఖాళీ చేతులతో వచ్చావు ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుందంటే కోల్డ్ కాఫీ ఇస్తుంది తమరికి మామూలు కాఫీ టేస్ట్ సరిగా తెలియదు ఇక కోల్డ్ కాఫీ తాగుతారా నేను ఐదు వందలు ఇచ్చాను ఏం ఆ బ్యూటీ పార్లర్ కెళ్ళి ఫేషియల్ చేయించుకున్నాను అందుక బెడ్రూమ్ లో లైట్ టపాల్ పేలిపోయింది మన బ్యూటీ చూడలేక పొగిడింది చాలు గాని ఇందులో క్యారెట్ ముక్కలు ఉండాలి తెలియదు టమాటా ముక్కలు ఉండాలి అవేవి నాకు తెలియదు ఇంకేం తెలుసు మీకు తినడం తప్ప నీ ఇంట్లో నాకంటే తిండిపోతుంది కూడా ఉన్నాడనే విషయం మర్చిపోతున్నావు ఆ విషయంలో నీకు ఆడికి తేడా లేదు నీకు సోకులు గోల ఆడికి తిండి గోల నెల నాకు అప్పులు గోల చూడండి మిమ్మల్ని మీరు ఏమైనా అనుకోండి అంతే అంతేకాని నా చిట్టి తండ్రి పండుగ గురించి ఏమైనా అన్నారో నాకు కాలిపోద్ది వాడు భీముడు వంశంలో పుట్టినవాడండి భీముడు అంత అవుతాడు ఇందులోనా యగూరలే పిచ్చి పిచ్చిగా తినేస్తున్నాడు రేపేనుడు కిటికీలు దూలాలు కూడా పీక్ తినేస్తాడేమో ఏం చేస్తున్నారు కాకపోతున్నా మనకి టపాసులు అంటే దడా తారాసం అంటే వణుకు నువ్వు వేసాయి తారాజం నెంబర్ వన్ ఫస్ట్ రా అల్లుడు ఈ దెబ్బతో నువ్వు ఒకటే రోజు చూస్తే నీలాగా ఉంది ఎలిగిస్తే తుసందించు ఇంకో డబ్బా ఇంకో ఇది బుసుబుసేనా పుస్తేనా అంటే మీ చెల్లు టైప్ అన్నమాట పర్లేదు ఇంకోటి వెలిగించు ఏస్తా ఈ దెబ్బతో ఈ కాల్ని మొత్తం అదిరిపోయి ఆటం బాంబేస్తా నువ్వు ఓల్డ్ స్టాక్ కదా అందుకే పేర్లేదు నీ పేట్లాగా అసలు ఏ సంవత్సరం చూద్దాం ఫార్టీ సిక్స్ బిఫోర్ ఇండిపెండెన్స్ ఇంకేం పేలుద్ది మీ అమ్మ టైపు ఈ అమ్మ కడుపు మాడ తీరిందా హైదరాబాద్ అర్ధరాత్రి అందాలు అని వాడెవడో పుస్తకం రాయడం అవి చూపించాలని నన్ను ఈ కారులో వేసుకుని తెల్లవార్లు తిప్పడం నా నా దిగు కర్మ వాట్ ఏ బ్యూటిఫుల్ నేచర్ ఇలాంటి వాతావరణం కోసమే నా కవి హృదయం ఎప్పుడు ఘోషిస్తూ ఉంటుంది నా ఒళ్ళు ప్లీజ్ అంత సీల్ లేదు ఓయ్

మిత్రమా ఎవరో అని తాగిన మత్తులో మానభంగము చేయుటకు తీవ్రంగా కృషి చేస్తున్నాడు తప్పు తప్పు స్త్రీకి మానవే ముఖ్యం కాదు ఇప్పుడు ఆమెకు మనమే ముఖ్యం మరి ఇప్పుడు తక్షణ కర్తవ్యం శ్రీకృష్ణ పరమాత్ముడు చేసినదే మనము చేసిన ఇదేంటిది చీర మీరు చీర పెట్టేవా అయినా సరే వదిలిపెట్టను ఎంత చీరా

నన్ను చీర నా బాగా తండ్రి లాగే అది మా ఆయన ఉన్నాడు ఎందుకు ఎప్పుడు ఒక మంచి చీర కూడా కొన్ని పెట్టలేదు ఎప్పుడు పుస్తకాలు చదవడం తప్ప అప్ప ఎంత పెద్ద లాటో ఆగిపోయేవేనన్నా ఇంకా నా వల్ల కాదు ఏముండా గుప్తుండే రేపు చూస్తా ఏం చేస్తా కొంచెం ఓపిక ఎవరు అక్కడ చీరలా ఉంది దొంగతమ్ముడు వెళ్ళిపోయాడు ఎవడాయ్ తొందరగా రండి ఈ చీరని డిక్కీలా వేసుకెళ్ళి ఆ దొంగడు చేతి మహర్చివండి లాగే కొద్దీ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి అన్నా కట్టర్ నుంచి గిటార్ సౌండ్ వస్తుంది గిటార్ సౌండ్ వచ్చేది కట్టర్ కాదు గిటార్ లో నుంచి మన ఇంటెర్నేషనల్ లుక్ చేసుకోండి ఏడో వచ్చాడా దోస్ట్ మేరా దోస్ట్ तू है కాఫీ తాగేలో లే మ్యూజిక్ ప్రాక్టీస్ టైం అదిగో కాలేజ్ సాంగ్ వినిపిస్తుంది నువ్వే నా ప్రాణం ఏంటి బాబా ఇంత లేటు కాలింగ్ సాంగ్ ఎంత పాడాలి సరే సిగరెట్ ఇవ్వు ఇవ్వరా అగ్గిపెట్టె పెట్టే ఉడతండి బాబా ఇవ్వు ఇవ్వమంటుంటే ఫైరింగ్ జరిగాడు ఎక్కడరా షాప్ లో ఉన్నాడా అయినా వాడు నీకు ఫాదర్ ఏంట్రా అసలు ఫాదర్ అంటే ఎలా ఉండాలి ఒక చర్చి ఫాదర్ లా సైలెంట్ గా ఉండాలి లేకపోతే బాలకృష్ణ ఎన్టీఆర్ లాగాను నాగార్జున లాగాను మహేష్ బాబు కృష్ణ లాగాను ఒక గాడ్ ఫాదర్ లాగా ఉండాలి లాగా గారు మరి వీడేట్రాప్లై మీకు మీ నాన్నకు యాపిల్ కు పైనాపిల్ కు ఉన్నంత తేడా ఉందిరా అసలు కొడుకు అంటే ఎవర్రా తండ్రికి చిల్స్ కాపీ వాడు కొడుకు తప్పు చేస్తే తండ్రి గా ఫీల్ అవ్వాలి అయినా ఆరు సార్లు డిగ్రీ తప్పిన కొడుకు ఏడో సార్ అంటే ప్లేట్ ఫిరాస్టావు కానీ ఆరు సార్లు డిగ్రీ తప్పిన ఇంకా నీకు అన్నం పెడుతున్నారంటే మీ నాన్న దేవుడు రా ఆయన ఒక సిరి సాయిబాబా ఒక పుట్టబట్టి సత్య సాయి బాబా ఒక అయ్యప్ప స్వామి ఒక జీజస్ ఒక అల్లా మిక్స్ అయి ఉన్నారా

ముక్కలు ముక్కలు కింద నరికి బారేలో మంచి తలం ముందు ముందు నా తన్ననా తన్ననా ఆఫీసర్ గారు గదికి దారి పేరు రాంబాబేనా అవును కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి వచ్చారు అవును మీకు పెళ్ళయింద ఇంకా కాలేదు సహా మీకు దోహం నేను చూపిస్తాను సార్ ట్వంటీ సార్ స్వీ సార్ వెరీ గుడ్ డిసిప్లిన్ బ్యూటిఫుల్ మేనర్స్ ఐ లైక్ యూ అలాగే ఓకే ఓకే షూర్ ఇందాక మీరు అడిగిన రాంబాబు గారు పాపం కరెక్ట్ టైం ఇచ్చారు సార్ గుడ్ మార్నింగ్ సార్ ఆయాం రాంబాబు అమితాబ్ బచ్చం చెప్తున్నావు అదేంటి ఆ ఫైల్ చేస్తున్నావు తొమ్మిది సర్టిఫికెట్ అసలు శిథలైన నిఖార్స్ అయిన సర్టిఫికెట్ సార్ కావాలంటే చూడండి సార్ కెన్ ఐ టేక్ దిస్ సీట్ కూర్చోదు సార్ ఇంకా టైం ఉందో నిలబడు ఏమైంది ఎందుకు రాచావు సార్ రాసిన చూసి ప్రకారం గుర్తుకొచ్చింది అలా సార్ ఇలా బటన్లో గోడో అబ్బే ఏం లేదు సార్ ఇలా నుంచుంటే చల్లగా హాయిగా ఉంటా అన్ని సరిగ్గానే ఉన్నాయి ఎలా మంచి మార్కులు మంచి కాండక్టు మంచి హెల్త్ అన్ని బానే ఉన్నాయి థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అయితే వెంటనే జాయిన్ అయిపోమంటారా మళ్ళీ వచ్చి వచ్చేస్తుంది ఆగో తొందర పడకు ఏమిటా ఏమైంది నీకు ఏం లేదు సార్ నీకు ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు కదా నిన్ననే వచ్చాయి సార్ ఐసి నీకు పెళ్ళిందా అవి ఇంకా లేదు సార్ అయినా అప్పుడే నాకు పెళ్ళింది సార్ నేను ఇంకా బ్రహ్మచారిని సార్ జాయినింగ్ రిపోర్ట్ రాసి టైం లేదు థ్యాంక్ యూ సార్ ఇక నుంచి నువ్వు మా ఆఫీస్ చాఫీ నేను నీకు బాసుని అండర్స్టాండ్ ఎస్ సార్ రెండు సంవత్సరాల వరకు ఏ కారణం చెప్పకుండా నిన్ను ఉద్యోగం నుంచి పీకేసి అధికారం నాకుంది తెలుసా తెలుసు తెలుస్తాను కానీ షో నేను చెప్పేది విను నేను చెప్పిందే పని నువ్వు చేస్తానన్నది కాదు అందుకే సార్ రాత్రి బొళ్ళు కష్టపడి శ్రమించి కపుర్లు చెప్పకో ముందు వెళ్ళి కొండతో నీళ్ళు పడరా సారీ సార్ కొండతో ఎస్ నేనా అవు నువ్వే చెప్పేది విను అది డ్యూటీ అబ్జెక్షన్ ఏమైనా ఉందా అదే లేదు సార్ ఎందుకుంట సార్ వెరీ హ్యాపీ సార్ వెరీ వెరీ హ్యాపీ సార్ వెళ్తా మళ్ళీ ప్రధాన ప్రభుత్వ వ్యాషాలు వీడు